రాశి ఫలితాల్లో మేము ఎప్పుడూ కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక శివప్రసాద్ గురువు గారితో నా ప్రయాణం 3 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి కార్యక్రమం 99% హిట్ అవుతూనే ఉంది. ఏ కార్యక్రమం చేసినా ధర్మ సందేహాలు చేశాను, రాశి ఫలితాలు చేశాను, అలాగే పండగలకు సంబంధించి స్పెషల్స్ చేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతూనే ఉన్నాయి మీ అందరి ఆదరాభిమానాలతో. ప్రేక్షకులందరికీ హిట్ టీవీ తరపున మేము చేసే ఈ కార్యక్రమాలు చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ముందుగా హిట్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా 2025 సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషముగా ఉండాలి అని కోరుకుంటూ జయోస్తు.
గురుగారిక తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది 2025వ సంవత్సరం?
వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం అంతా కూడా మహాద్భుతముగా ఉన్నది. రాజభోగాలు అనుభవిస్తారు. పట్టిందల్లా బంగారం. ఏది అనుకున్నా అనుకోవటమే తరువాయి వాళ్ళ దగ్గరికి రావటం జరుగుతుంది. మాటకు విలువ పెరుగుతుంది. స్థితిగతులలో మార్పులు వస్తాయి. ఏది అనుకున్నా అనుకున్నది అనుకున్నట్టుగా సకాలములో పూర్తి చేసుకోగలుగుతారు. అన్ని రంగాల్లోనూ ఏ రంగములో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే అన్ని రంగాల్లోనూ కూడా అనుకూలతలు చాలా వరకు పెరగబోతున్నాయి.
ఓకే. వృషభ రాశి వారికి.
వీళ్లకు వీళ్ళు ఏదనుకున్నా జరుగుతుంది గాక. అలాగని ఏదంటే అది అనుకోవడం కాదు, న్యాయబద్ధమైంది, అభ్యున్నతికి కావాల్సినటువంటిది ఏది అనుకున్నా జరుగుతాయి.
ధర్మంగా కోరుకోవాలి.
కీర్తి ప్రతిష్టలు, ఏ పని చేసినా ఊరికే ఏదో అక్కడ జరుగుతుంది, ఒక ఉత్సవం జరుగుతుందని పోయినా, అబ్బాయి ఈ ఉత్సవంలో మీరు రావడం చాలా మేలు జరిగిందని ఒక కీర్తి పెరగటం. ఇదేమిటి నేను చేసింది ఏముంది, ఇక్కడ ఏం చేయలేదు కదా అని అనుకోవచ్చును. అక్కడికి పోవడము వలన జరగటం, అలా కీర్తి ప్రతిష్టలు. వ్యాపారాలు గతములో ఎన్ని చేస్తూ ఉండినా కొత్త వ్యాపారాలు ఏవో చెయ్యాలి అనేటువంటి తాపత్రయంతో మొదలుపెట్టి దాన్ని దిగ్విజయముగా నడిపించేటువంటి సామర్థ్యము పొందుతారుగాక. మంచి లాభాలు సాధిస్తారు. చేస్తూ ఉండేటువంటి వ్యాపారంలో కానీ, ఏ రంగంలో ఉండినా మంచి లాభాలు పొందుతారు గాక. రాజకీయ నాయకులకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఒక్కసారి చూసుకొని ముందుకు అడుగు వెయ్యాలి. గుడ్డిగా అడుగు వేసినా విజయం లభించి తీరుతుంది. కళ్ళు మూసుకొని అడుగు ముందుకు వేయొచ్చును.
ఓకే.
నేను వేద్దునా వద్దా అని అడగడం తప్ప ఒక్కసారి అడిగి తెలుసుకొని కనుక వేస్తే, అలాగని కళ్ళు మూసుకొని ఏదో గుంతలో కాలేయమని కాదు దాని అర్థం.
అవును.
అభ్యున్నతికి కావాల్సినటువంటి దానికి ముందుకు అడుగులు వేయొచ్చు.
రైట్.
చేతి వృత్తులు, చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, కళాత్మకముగా చేనేత వస్త్రాలు కానీ, బొమ్మలు, కొండపల్లి బొమ్మలు ఇలాంటివి తయారు చేసేటువంటి వాళ్ళు, బుట్టలు అల్లుకునేటువంటి వాళ్ళు, ఈ మామూలుగా వెదురు బొంగులతో కొన్ని తయారు చేసేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
చిన్న చిన్న చేతి వృత్తుల వాళ్ళు, ఈ స్వెట్టర్లు అల్లేటువంటి వాళ్ళు కానీ, ఇలా చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. వీళ్ళందరినీ వెలుగులోకి తీసుకురావటానికి ప్రభుత్వాలు కొన్ని ప్రయత్నాలు చేసే అవకాశం ఉన్నది. మేలు చేసే అవకాశం ఉంటుంది గాక. శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో వివాహాలు ఇలాంటివి శుభకార్యాలన్నీ కూడా చేస్తారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు, ఏ ఏ వృత్తులలో ఉన్నారో, రాజకీయ వృత్తి కావచ్చు, సినిమా రంగము కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడైనా సరే ఏ ఏ వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తులలో వాళ్ళు ప్రమోషన్లు పొందటం జరుగుతుంది. ఈ సంవత్సరము రక్షక భటులు, పోలీసు వ్యవస్థకు చాలా మంచి అనుకూలముగా ఉన్నది. అంతేకాకుండా దేశ సరిహద్దులలో ఉండేటువంటి జవాన్లకు మంచి మెడల్స్ రావటము కానీ, వాళ్ళను ప్రభుత్వాలు అభినందించటము కానీ, మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు గాక వాళ్ళు. కోర్టులలో వాదించేటువంటి లాయర్లకు కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. మంచి మంచివి పట్టుకొని దీంట్లో ఈ లాయరు బాగా వాదించినాడు అనేటువంటి ప్రశంసలు పొందటము జరుగుతుంది గాక. విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థిని విద్యార్థులకు అద్భుతమైనటువంటి ఇది ఉన్నది. మంచి మార్కులు వస్తాయి, వెంటనే ఉద్యోగాలు వస్తాయి, వెంటనే విదేశాలకు వెళ్ళొచ్చు. కంపెనీలు వీళ్ళను లడ్డద్దుకున్నట్టుగా అద్దుకొని తీసుకుంటారు గాక. అలాగే రైతులకు చాలా అనుకూలముగా ఉన్నది వీళ్లకు. ఇది వృషభ రాశి వాళ్ళ యొక్క విధి విధానం.
అసలు అన్నీ బాగున్నాయి వృషభ రాశి వారికి. ఇక దైవారాధన, కలర్స్, దిక్కులు చెప్పండి గురుగారు.
ఇంకా మేలు జరగటానికి దైవారాధన ఏం చేసుకుంటే మంచిది, ఎటువంటి కలర్స్ వాడాలి, ఏ దిక్కులు.
దీని వీళ్ళకు వీళ్ళు బూడిద రంగు కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
Ash colour.
Ash colour వేసుకుంటే చాలా మంచి ఇవి ఉంటుంది. దైవారాధన విషయానికి వచ్చేటప్పటికి శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే మేలు జరుగుతుంది గాక. దిక్కులు అని వచ్చేటప్పటికి 4 దిక్కులు బాగానే ఉంటుంది గాక. జయోస్తు.
ఓకే. వృషభ రాశి వారికి చక్కగా సంవత్సరం అంతా బాగుంది, అన్ని విషయాల్లో కలిసి వస్తాయి మీకు. ఇక దైవారాధన విషయంలో శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. యాష్ కలర్ ఎక్కువగా కలిసి వస్తుంది మీకు. యాష్ కలర్ని ఎక్కువగా వేసుకునే ప్రయత్నం చేయండి, అన్ని దిక్కులు కలిసి వస్తాయి. వృషభ రాశి వారందరికీ ఈ విషయం చేరాలంటే మీరు లైక్ చేసి వీడియోని షేర్ చేయాలి. మరి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.